రేషన్ షాప్స్ గురించి నోటిఫికేషన్ వెళ్ళిన తర్వాత పారదర్శకంగా నోటిఫికేషన్ ఇచ్చి రాత పరీక్షలు రాయించి ఓరల్ టెస్ట్ చేయించి తగినటువంటి వ్యక్తులకు అర్హులకు ఏదైతే రేషన్ షాపులు ఇచ్చారో దానిపై చిల్లర మల్లర నాయకులు ఇంతవరకు వాళ్ళ యొక్క చరిత్ర సిరిసిల్ల ప్రజలకు, సిరిసిల్ల జిల్లా ప్రజలకు తెలిసినటువంటి వ్యక్తులు మా యొక్క నాయకుడిని పట్టుకొని కేవలము అతనిపై దురుద్దేశం ఆపాదించడానికి అతడు చేసి కాంగ్రెస్ కార్యకర్తలకే ఇప్పియడం జరిగింది అనేది పచ్చి అబద్ధం. వాళ్ళు ఏదైతే నిందారోపణలు చేస్తుండ్రో ఆ నిందారోపణలకు వారికే తగిన సమాధానం దొరుకుతుంది. అసలు నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఒకవేళ అట్లా అనుకున్నట్టయితే ఇందులో కూడా బీఆర్ఎస్ వాళ్లకు రేషన్ షాపులు వచ్చినాయి, అది ఎట్లా సాధ్యమవుతుంది? మా నాయకుడే అనుకున్నట్టయితే ఎన్ని ఉంటే అన్నిటికీ మా కాంగ్రెస్ వాళ్ళకే ఇప్పించగలిగే శక్తివంతుడు, ప్రభుత్వం మాది ఉంది. కానీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికి తెలియకుండా గుట్టు చప్పున రాసుకొని బ్లాక్మెయిలింగ్ చేసినటువంటి వ్యవస్థ మీది. ఎట్లా దోపికం చేయాలి, ఎవరిని బ్రతికించాలి, ఎవడు ధనంతో కావాలి అని చేసినటువంటి వ్యవస్థ మీది, మాది కాదు. మాది ప్రజాపాలన గురించి మాట్లాడుతున్నారు. నిజమైనటువంటి ప్రజాపాలన ప్రకారంగానే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని క్రమంగానే రాత పరీక్షలు కానీ ఓరల్ పరీక్షలు కానీ అన్నీ ముగించిన తర్వాతనే ప్రియారిటీ ఉన్నటువంటి వ్యక్తులకు రేషన్ షాపులు ఇవ్వడం జరిగింది సక్రమంగా. ఏదైతే ఇంతకుముందు వీళ్ళకు అలవాటు ఉన్నాయో ఆ అలవాట్ల క్రమంగా దొంగ పనులు మా మీద ఆపాదిస్తున్నారు. కొందరు వ్యక్తులు నలుగురు కలిసి ఇష్టారాజ్యంగా సంపాదించినటువంటి వ్యక్తులు ఈరోజు మా యొక్క నాయకునిపై, కాంగ్రెస్పై అవాకులు చెవాకులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అసలు వాళ్ళ స్థాయి ఏముండే, ఈరోజు వాళ్ళ స్థాయి ఏముంది ఒకసారి గుర్తిస్తారా? కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత వీళ్ళకు లేదు. కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ప్రతి దానికి వాళ్ళకు యొక్క అనుకూలమైనటువంటి పనులు ఈరోజు పద్మశాలి గురించి కానీ దేని గురించి అయినా కానీ వారు ముందుండి పనులు చేయించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న వారు చాకలైలమ్మ పేరు పైన కోటి యొక్క ఉమెన్స్ కాలేజీకి పేరు పెట్టడం జరిగింది. అలాగే కొండ లక్ష్మణ్ బాపూజీకి హ్యాండ్లూమ్ సొసైటీకి యూనివర్సిటీకి పేరు పెట్టడం జరిగింది. ఇట్లా మేము సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతున్నాం. మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి ఆయనే నివాస స్థలం కేసీఆర్కి ఇస్తే ఆయన చస్తే కూడా పోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు డబ్బులకు ఆశపడి కకృతి పడుకుంటా కరకట్టలు కట్టుకుంటా దోచుకుంటా సంపాదించినటువంటి వ్యక్తులు మా కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కులు వాళ్ళకు లేవు. ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడినట్టయితే బాగుండదు. మహేందర్ రెడ్డి ఎక్కడైనా ఏమైనా అవినీతికి ఆయన కానీ మేము కానీ పాల్పడ్డట్టయితే, నిరూపించినట్టయితే ముక్కు నేలకు రాస్తాం గాంధీ కాడ. అదే మీరు మీ యొక్క పనులు బహిర్గతం చేసుకునే పెద్ద విషయం కాదు మాకు. మీరు ఏ పనులు చేసి సంపాదించారు, మీ యొక్క ఎట్లా ఉన్నారు మీ స్థితిగతులు జాగ్రత్తగా మీరు ఆలోచించి ఇక ముందు ఇలాంటి అవాకులు జవాకులు మాపై చేయవద్దు, మహేందర్ రెడ్డి గురించి మాట్లాడొద్దని చెప్పి పత్రికాముఖంగా కోరుతా ఉన్నా.
కొందరు బీఆర్ఎస్ నాయకులు సిరిసిల్లలో రేషన్ షాపుల నియామకం గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది పత్రికాముఖంగా. మేము మొదటగా దీన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పారదర్శకంగా జరిగినటువంటి ఈ రేషన్ షాపులు ఒక సిస్టమ్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది, ఓరల్ చేయడం జరిగింది, దానికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూపించి ఆఫీస్ వేళల్లో ఇవ్వలేదు, నైట్ ఇచ్చిండ్రు అంటే అధికారులకు పూర్తి పవర్స్ ఉంటాయి. ప్రొసీడింగ్స్ అనేవి ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఎగ్జామ్ కండక్ట్ మాత్రం టైమింగ్స్ ఉంటాయి, ఓరల్ కూడా టైమింగ్స్ ఉంటాయి. ప్రొసీడింగ్స్ అనేది వాళ్ళ అధికారులు అందరూ చేసుకుంటూ చేసుకుంటూ పోతే నైట్ అయితే కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళెవరండి అధికారులను సూచించడానికి రాత్రి వేళల్లో ఇచ్చిండ్రు, ఆఫీస్ వేళల్లో ఇవ్వలేదని? అసలు మీకు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఒకసారి మీరు వెనక మీ వీపు మీరు చూసుకోండి. సిరిసిల్లలో చేసినటువంటి కార్యక్రమాల్లో పూర్తి గత 10 సంవత్సరాలు పూర్తి దోపిడీకి గురైనటువంటి సిరిసిల్ల నియోజకవర్గం, సహజ వనరులను దోపిడీ చేసినటువంటి వ్యక్తులు ఈరోజు పత్రికాముఖంగా మాట్లాడుతుంటే ఒక్కసారి వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అసలు మేము గతంలో ఏముంటిమి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నది విషయం ఏంటి? మీకు కరప్షన్ గురించి, అవినీతి గురించి, మహేంద్రన్న గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందా? ప్రతి విషయంలో గత 10 సంవత్సరాలు మీరు కార్యకర్తలు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎదిగినరో ఒకసారి ఆలోచించుకోండి. ఇవాళ మీరు మాట్లాడే వ్యక్తులు స్వయంగా మీరు ఏ స్థాయి నుంచి వచ్చారు? పూర్తి స్థాయిలో సహజ వనరులు హైదరాబాద్కు తరలించి ఇక్కడ ఇసుక కానివ్వండి, అన్ని రకాల మాఫియా, మాఫియా మొత్తం మాఫియా రాజ్యమేలింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నటువంటి ప్రజా పాలనను చూసి ఓర్వలేక ఎక్కడైతే వాళ్ళకు ఒక భయం పట్టుకున్నది, మేము కిందికి పోతున్నాము, మమ్మల్ని అడగంటి పోతున్నాం అని చెప్పి భయం పట్టుకున్నది. ఇంకొకసారి చెప్తున్నా, ఇటువంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే సిరిసిల్ల ప్రజలందరికీ తెలుసు, ఎవరి ముఖాలు ఏందో తెలుసు, ఎవరు ప్రెస్ మీట్ పెడితే వినాలి, ఎవరు ప్రెస్ మీట్ పెడితే వినొద్దు అనే విషయం తెలుసు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ కేటీఆర్ గారు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఎవరితో పెట్టియాలి, ఏం చేయాలి. కోట్ల రూపాయలు అక్రమంగా రవాణా చేసినటువంటి మనుషులు మీరు ఇలా కేకే మహేందర్ రెడ్డి గురించి 2 లక్షలు 3 లక్షలు తీసుకున్నటువంటి మాట మాట్లాడుతున్నారు. కేకే మహేందర్ రెడ్డి పైసలు తీసుకోవాలనుకుంటే ఇవాళ మీరు అధ్యక్షుడు ప్రకాశ్ గారు చెప్పినట్టు మా రేషన్ షాపులలో కూడా టీఆర్ఎస్ వాళ్ళకు అర్హులకు ఇవ్వడం జరిగింది. అంత పారదర్శకంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అదే మేము అనుకున్నట్టయితే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకే వస్తుండే. మా దగ్గర పూర్తి ప్రజాస్వామ్యమే ఉంది, అందరికి అర్హులకు ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. విమర్శించే ముందు కూడా అందుకే కొంచెం చదువు అవసరం. చదువు లేకుంటే రాజకీయంలో ఈ విమర్శించడం కూడా మీకు విమర్శించరాదు. కాబట్టి మా కేకే మహేందర్ రెడ్డి గారిని ఇంకొకసారి విమర్శిస్తే ఖబర్దార్. ఇప్పటికైనా చెప్తున్న ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు మీరు చేసినటువంటి కార్యక్రమం. అసలు మీ ప్రెస్ మీట్ చూస్తేనే ఒకసారి నవ్వు వచ్చింది మా లాంటి వాళ్ళకు. ఎందుకంటే మీరు చేసినటువంటి గతంలో కార్యక్రమాలు ఏంటి, మీరు ఎక్కడి నుంచి ఏడిపోయినారు, సైకిల్ మోటార్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద కార్లకు పోయింది, ఎట్లా సంపాదించింది మీరు? మీ కార్యకర్తకి ఏంది, నీ ఆదాయం ఏంటిది, నీ జాబా, నీ ప్రొఫెషన్ ఏంటిది? అక్రమాలే మీ ప్రొఫెషన్. దయచేసి దీన్ని అర్థం చేసుకొని ఇంకొకసారి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి మా కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే బాగుండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి మేము దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం.